NEWS కు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల హడావుడి కొనసాగుతుంది. మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో ఉన్నాం. పర్వతగిరి ఒక మేజర్ గ్రామ పంచాయతీ. ఇక్కడ ఒక దాదాపు 5000 ఓటర్లు ఇక్కడ ఉన్నారు. 14 వార్డు మెంబర్లు ఉన్నాయి. మన పర్వతగిరి గ్రామం నుంచి మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చీదురు శంకర్ గారు సర్పంచ్ పోటీ చేస్తా ఉన్నారు. సి శంకర్ ఒక విద్యావంతుడు, ఎంబీఏ పూర్తి చేసిండు. అయినా కూడా ఈసారి ఒక రాజకీయాల్లో సర్పంచ్ పోటీ చేస్తున్నారు. అసలు ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీ యొక్క పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అనేది, మీరు ఎందుకు సర్పంచ్ పోటీ చేస్తున్నారు?
నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమి లేదండి. ఇదే తొలిసారి నేను రాజకీయాలకు వచ్చుడు. నా పేరు చీదురు శంకరు, మా తండ్రి పేరు చీదురు కృష్ణమూర్తి. నేను ఎంబీఏ పూర్తి చేశాను. ఎంబీఏ పూర్తి చేసి 8 సంవత్సరాలు జాబ్ చేసి నా విలేజ్కి వచ్చి మా డాడీ ఇంజనీరింగ్ వర్క్షాప్ ఉన్నది. ఆ వర్క్షాప్లో పని చేసుకుంటూ ప్రజలకు, రైతులకు సేవ చేసుకుంటూ పనిముట్లు అందించేవాడిని. కొద్దిగా రైతుల కష్టాలు చూసి ఎలాగైనా నేను మా డాడీ ఆశయం ఉండే ప్రజలకు సేవ చేయాలరా మనం అని, ఆ ఆశయంతోనే నేను రాజకీయాలకు వచ్చినండి. రైతుల కష్టాలు చూసిన డైరెక్ట్ నేను కూడా వ్యవసాయం చేసిన, చదువుకొని వ్యవసాయం చేసి ఇంజనీరింగ్ వర్క్షాప్ నడిపి వెల్డింగ్ చేసి అంత కష్టపడి నీకు అందరికి ప్రజల కష్టాలు తెలిసినండి. అందుకని ఆ కష్టాలు తెలిసిన వ్యక్తిగా నేను బయటకు వచ్చాను. ఎంబీఏ పూర్తి చేసి డిగ్రీ చేసిన వ్యక్తి, ఎంబీఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి కూడా ఇంత మెకానిక్ పని చేసి ఏందని చాలామంది నన్ను అడిగిళ్ళు. కానీ ఏంటంటే కష్టం విలువ తెలియాలి నాకు మెయిన్. ఆ కష్టం విలువ తెలిసిన కాబట్టి ప్రజల కష్టాలు తెలుసుకుని, రైతుల కష్టాలు తెలుసుకుని రాజకీయాలు వచ్చినండి. నన్ను ప్రజలు ఆదరించాలని కోరుకుంటున్నాను. నాకు రేవంత్ అన్న ఆధ్వర్యంలో మరియు కేఆర్ నారాయణ నన్ను బలపరచుడు, విద్యావంతుడు, గుణవంతుడు. మొన్ననే మా ఫాదర్ లేట్ అయిపోయిందండి రీసెంట్గా. అయినా కూడా నాకు కాంగ్రెస్ ప్రతినిధులు అందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచిండ్రు. అసలు నాకు టికెట్ నాకు రావడమే నాకు సంతోషంగా ఉంది.
ఓకేనా? పర్వతగిరి గ్రామంలో మీరు ఒక నామినేషన్ వేసిన కానీ మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు. మీ ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు? అసలు ప్రజల నుంచి ఎలా ఉంది? మీరు గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా అండి, గెలిచే అవకాశం ఉందండి. నేను తొలిసారిగా వచ్చాను కదా, ఇంతవరకు నా మీద ఏం రిమార్క్ లేదండి. నాకు కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇచ్చింది కదా, దాన్ని సంతోషిస్తున్నాను. నా మేనిఫెస్టో అంటే నేను అంటే పర్సనల్గా మా కాంగ్రెస్ ప్రతినిధుల ఆధ్వర్యంలో నేను మేనిఫెస్టో తయారు చేసినండి. మురికాలు లేని దగ్గర మురికాలు వేయడం కోసం కృషి చేస్తాను. వీధి దీపాలు లేని దగ్గర వీధి దీపాలు. అందులో మెయిన్ మేనిఫెస్టో ఫస్ట్ ఏంటంటే అండి, కోతులు కుక్కల బెడద.
కొంచెం
ప్రధానంగా కొన్ని సమస్యలు ఉన్నాయండి. ఆ సమస్యలు డ్రైనేజ్ వ్యవస్థ, కొన్ని దిక్కుల డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది. అందులో వీధి దీపాలు కొన్ని దిక్కుల లేవండి. కరెంటు వ్యవస్థ కూడా కొన్ని దిక్కుల స్తంభాలు లేవండి. అందులో జంగాల కళ్ళ కొన్ని సీసీ రోడ్లు లేవు. ఆ సమస్య కూడా నాకు తెలిసిందండి. అందులో మన పర్వతగిరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అది ఓన్లీ 24 అవర్స్ సర్వీస్ లేదండి. దాన్ని కూడా 24 గంటల సదుపాయాల్లో తీసుకొస్తానని. కొన్ని ఉన్న సమస్యలు నేను కుక్కల బెడద, కోతుల బెడద అండి. ప్రజలందరూ ఇప్పుడు ప్రజెంట్ ఏమంటున్నారంటే కోతులను కుక్కల బెడదను తప్పకుండా పరిష్కరించాలని వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. నేను సర్పంచ్ గెలిచిన తర్వాత అండి తప్పకుండా వీటన్నిటిని పరిష్కరిస్తారని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రభుత్వం అధికారం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి అసలు పర్వతగిరి గ్రామంలో ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అసలు పర్వతగిరి గ్రామంలో ఎటువంటి ఎలా అమలవుతున్నాయి, అసలు ఎవరికైనా లబ్ధి జరిగిందా, మీకేమైనా ఈ సమస్య ఉందా?
తప్పకుండా అండి, చాలామందికి లబ్ధి జరిగింది. నేను మా 6 గ్యారెంటీలలో ఇందిరమ్మ ఇల్లు ఉంది కదా, ప్రతి ఒక్క వీధి వీధికి మా ఇందిరమ్మ ఇల్లు కంపల్సరీ అందినాయండి. ఇంకా సెకండ్ విడతలో కూడా ఇందిరమ్మ ఇల్లులు అందుతున్నాయి. అది మా కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా చూసుకుంటుంది. ప్రజలకు కంపల్సరీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. గత గవర్నమెంట్ ఇంతవరకు ఏ ఇల్లు ఇవ్వలే. 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలన చేసింది, కానీ ఒక్క ఇల్లు కూడా ఏ పేదవాళ్ళకి రాలే. డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఏమన్నారు, అది కట్టించి సారీ అండి, కట్టించిన కొన్ని సంవత్సరాలకే శిథిలం అయిపోయినాయి. కానీ మేము అట్లా కాదండి, పక్కా ఇల్లు మేము పక్కా ఇల్లు కట్టించుతాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామండి. దాన్ని ప్రజలు మంచిగా ఆదరిస్తున్నారు. అట్లా ఉచిత పరతీ గ్రామంలో 75 ఇందిరమ్మ ఇల్లు వచ్చాయండి ఫస్ట్ విడతలో. ఇంకా సెకండ్ విడతలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా సెకండ్ విడతలో అందరికీ ఇప్పిస్తాము. నా ఇప్పుడు 75 వచ్చినాయండి. 75 కాదు, ఇంకా 100 వచ్చే వరకు కృషి చేస్తా. నారాయణతో మాట్లాడి తప్పకుండా 100 ఇండ్లు వచ్చే వరకు కృషి చేస్తామండి. నెక్స్ట్ సన్న బియ్యం, ఇప్పుడు మా మేనిఫెస్టోలో, తెలంగాణ గవర్నమెంట్ మేనిఫెస్టోలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మేనిఫెస్టోలో సన్న బియ్యం ఇంతవరకు ఎవరు ఇవ్వలే అండి. సన్న బియ్యం ఇస్తున్నాం. అందులో వృద్ధాప్య పెన్షన్లు కూడా, మళ్ళీ రేషన్ కార్డులు అండి. ఇంతవరకు గత ప్రభుత్వంలో ఆధ్వర్యంలో ఎవరికి రేషన్ కార్డు రాలేదు. రేషన్ కార్డు రాలేదు కాబట్టి మా గవర్నమెంట్ వచ్చినాక ఎవరైతే 10 సంవత్సరాల నుంచి అభ్యర్థన పెట్టుకొని ఉన్నారో రేషన్ కార్డు కోసం వాళ్ళందరి పరిష్కారం అయింది. అందరూ చాలా హర్షిస్తున్నారు, ప్రజలు నన్ను మంచిగా ఆదరిస్తున్నారు. ఇంకా ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ అది కూడా మేము ప్రజలలోకి తీసుకుని ప్రజలు చాలామంది లబ్ధి పొందుతున్నారు. గ్యాస్ సిలిండర్లు కూడా మా గవర్నమెంట్ సబ్సిడీ కింద ఇస్తున్నది. చాలా మంచి రెస్పాన్స్ ఉందండి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే. ఎవరో కొందరు ఇట్లా లేనిపోని అని కల్పించి చెప్తున్నారు, అదంతా ఏం కాదు.
AV NEWS నుంచి పర్వతగిరి గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలు చెప్పాల్సిన ఒకటే అండి, నేను కొత్తగా వచ్చాను రాజకీయంలోకి, విద్యావంతుణ్ణి, చదువుకున్నవాడిని, ప్రజల కష్టం తెలిసిన వాడిని. అందుకనండి ఇప్పుడు ఏవైతే గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవి ప్రజల్లోకి తీసుకెళ్తా, ఇంకా సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందేలా చేస్తా. మీ మనిషిగా, మీ ఊరోనిగా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండి 24 గంటలు నాది లోకలే ఉంటాండి. ఇక్కడ మీ ఊరు బిడ్డను, ఓకే, చీదురు కృష్ణ అంటే మీ ఊరు బిడ్డ, మీ శంకర్ అంటే మీ ఊరు బిడ్డగా అందుబాటులో ఉండి మీకు అన్ని విధాల ఏదైనా మీ ఊరి మనిషిగా అందుబాటులో ఉండి మిమ్మల్ని తప్పకుండా ప్రజలందరి కష్ట సుఖాలు తెలుసుకొని అండగా ఉంటాను మీకు. దయచేసి ఈ బలపరిచిన నా బ్యాట్ గుర్తండి, బ్యాట్ గుర్తుపై బ్యాలెట్ నెంబర్ 3 అండి, దానిపై ఓటు వేసి తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నాను.